చాలు దిగల ఇంకా. సో జరిగిన దాన్ని చూస్తున్నాం, ఎందుకంటే జరగబోయేదాన్ని ఆపడానికి, అలాంటిది మళ్ళీ జరగకుండా ఉండడానికి ఏం చేయాలంటే, ఇప్పుడు ప్రమాదం మనకి ఇతర మతస్థులతో లేదు, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ ప్రమాదకారులే. ఆ మతాలు పుట్టింది తగలబెట్టడానికి, నరకడానికి, ఆక్రమించడానికి, అతిక్రమించడానికి, సంహరించడానికి. వాళ్ళకి తెలిసిన విద్య అది, వాళ్ళకి నేర్పబడింది, వాళ్ళ పుస్తకాన్ని బట్టి వాళ్ళ మస్తకం అలాగే ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? ప్రమాదం ఎక్కడుందంటే మోడర్న్ ఫుడ్ కేఫ్లోకి వెళ్తాడే వాడితో ప్రమాదం. ఉమ్ము ఉచ్చా పోసింది తినడానికి పిచ్చ పిచ్చగా పరిగెడుతుంటాడే మన లుచ్చాగాడు, వాడితో ప్రమాదం. అందుకని మీరు ప్రమాదం అటువైపు ఉంది అనుకోకండి. అన్ని మతాలు సమానమనే లుచ్చాగాడితో ప్రమాదం. వాడి ఇంటి దొంగ, వాడు లంగ, అదే నా బెంగ. కాబట్టి మీరు మీ చుట్టుపక్కల వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి. శంభాజీ ఇప్పుడు రెండో పార్ట్లో విరామం తర్వాత మనం చూడబోయేది చాలా క్రూరమైనది, మన హృదయం తట్టుకోలేనిది, అంత దారుణంగా ఆ శిక్ష ఉంటుంది. శంభాజీ ఎందుకు భరించాడు? Not only Sambhaji, వెలుగులోకి వచ్చిందే శంభాజీ, శివాజీ, రాణా ప్రతాప్. కానీ వెలుగులోకి రాకుండా వేల లక్షల మంది త్యాగం చేస్తే ఇదిగో మనం ఇలా నిలబడ్డాం, ఇలా ఇంకా చూస్తున్నాం, ఏదో చేస్తున్నాం, మాట్లాడుకుంటున్నాం, ఈ స్వేచ్ఛా వాయువులు పీలుస్తున్నాం. అలా వేల లక్షల మంది బలిదానాలు చేసి మన సుఖవంతుల్ని చేయడానికి ప్రయత్నించారు. కానీ వచ్చే తరం సేఫ్గా ఉంటుంది అని గ్యారంటీ లేని స్థితి మనం ఇస్తున్నాం. ఎందుకంటే మన నిర్లక్ష్యం, మన అలక్ష్యం ఏదైనా ఒకటే అంటూ అబద్ధాలు చెబుతూ పిల్లల్ని పెంచాం. ఈ రోజు కూడా చూడండి, రోడ్డు మీద బండి మీద వెళ్ళిపోయేటువంటి మన హిందూ ఆడపిల్లలు కావచ్చు, మన పిల్లగాయలు ఎవరైనా కావచ్చు, ఇలా ఇలా ఓ ఫ్లయింగ్ కిస్ ఎత్తుంటాడు. ఎవరు నేర్పారు వాడికి? అన్నీ ఒకటే అనేటువంటి తప్పుడు భావన నేర్పింది. కాబట్టి మీ పిల్లలకి చెప్పండి, ఇదిగో ఇది గుడి అంటారు, ఈ గుడి అన్నం దన్నం పెట్టినా పెట్టకపోయినా అన్నం పెడుతుంది, గవర్నమెంట్ను కూడా పోషిస్తుంది. గుళ్ళలో మాత్రమే, దేవాలయాల నుంచి మాత్రమే ప్రభుత్వాలు ధనాన్ని సేకరిస్తుంటాయి, స్వీకరిస్తుంటాయి. దేవాలయాల నుంచి భూముల్ని స్వీకరిస్తుంటాయి. స్వీకరించడం అనే పదం కూడా చిన్నది, లాక్కుంటాయి. హుండీలు పెడతాయి, హుండీలు పెడతాయి, టిక్కెట్లు పెడతాయి, ఇక్కట్లు పెడతాయి. మన ధర్మాన్ని నాశనం చేయడానికి అక్కడ ఎవడెవరినో ఉద్యోగులుగా కూడా పెడతాయి. ఈ చావా సినిమాని ఆపేయమని మన పందుల బయ్యాలు కోర్టులోనో పిటిషనో వేయడం జరిగింది.
నెల్లూరు కలెక్టర్కి. వాళ్ళు తప్పు లేదు, మన ధర్మనాశనం చేయడానికి ఆ రెండు పుట్టిని వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. మన ఆడపిల్లల్ని ఎత్తుకెళ్తున్నారు, మనం తినే దాంట్లో కలపకూడదు కలుపుతున్నారు. వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేసి హిందుస్థాన్ అనేది భూమి మీద లేకుండా చేయడానికి వాళ్ళు పనిచేస్తున్నారు. హమ్ లడాయి కే బాద్ మే లియే పాకిస్తాన్ హాస్ కే లేయింగే హిందుస్థాన్ అని సవాల్ చేశారు. పది రాష్ట్రాల్లో హిందువులు ఇప్పుడు మైనార్టీలు అయ్యారు. ఒక్క రాయచోటి కడప జిల్లాలో డిసెంబర్ ఆరు అయ్యప్పల యొక్క ఊరేగింపు జరుగుతుంటే పందులు దాడి చేసినాయి. ఇప్పుడు మార్చి నెల రెండు నెలలు అవ్వలేదు, మళ్ళీ దాడి చేశారు. మన భజన వాళ్ళకి అడ్డం, మన కీర్తన వాళ్ళకి ఇబ్బంది. కానీ రోజుకి ఎన్నోసార్లు మనం వినవాల్సి వస్తుంది. వాళ్ళ వాళ్ళ యొక్క ఊరేగింపు మనం అడ్డుకోము, వాళ్ళ మైకులు మనం అడ్డుకోము, వాళ్ళ పండగలను మనం వ్యతిరేకించం. కానీ మన పండగ వాడికి వ్యతిరేకం, మన విగ్రహం వాడికి వ్యతిరేకం, మన సంస్కృతి వాడికి వ్యతిరేకం. ఎందుకంటే వాడు పుట్టిందే వ్యతిరేకంలోంచి కాబట్టి వాడు. అందుకే శంకర్లు పుట్టిన నేలలో ఈ సంకర మతాలు ఎందుకు? కాబట్టి వాళ్ళు కూడా మన వాళ్ళే. వాస్తవానికి ఎవడైతే మన వ్యతిరేకిస్తున్నాడో ఈ వ్యతిరేకించే వాళ్ళందరూ కూడా ఇక్కడ పుట్టిన వాళ్ళే. ఇప్పుడు త్వరలో ఒక సాంగ్ రిలీజ్ అవుతుంది. ఈ రెండు ముక్కలు అందులోవి మనం పాడేసుకుందాం. ఒక్క నిమిషం. జేమ్స్ ఫాదరు జాక్సన్ చెప్పండి. Jackson father Gibson, Gibson father Jaipal, Jaipal father Jaira, grand father ఒక్కడే, గతమంతా మనదొక్కటే. గ్రాండ్ ఫాదరు ఒక్కడే, గతమంతా మనదొక్కటే. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా. అంటే ఇది స్వర్గము కన్నా మిన్నా. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా. ఇది స్వర్గము కన్నా మిన్నా. వేషభాషలు రూపురేఖలు, వేషభాషలు రూపురేఖలు, మతభేదాలెన్నున్నా మన గతమంతా ఒకటేనన్నా. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా.
ఇది స్వర్గము కన్నా మిన్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఒక్క ప్రతిజ్ఞ చేయండి అందరూ, కుడి చేయి ఇలా పెట్టండి. ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో హిందూగా జన్మించిన నేను, హిందూగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. హర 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 హర. జై భవానీ, జై భవానీ, జై భవానీ. నా రిక్వెస్ట్, మీరు దేవాలయానికి వెళ్ళండి, పిల్లలకి చెప్పండి, గుడి సమాజానికి ఉపకారము, మసీదు చర్చి వలన దేశానికి ప్రపంచానికి ఏ ఉపకారం ఉందో ఓసారి చెప్పండి. ఆర్థికంగా మన పండగలే దేశానికి బూస్టు, ఆధ్యాత్మికంగా మన సంస్కృతి దేశానికి boost. This not going to be lost.
మీరందరూ మీరందరూ
అర్థమైందా? వినండి.
ఇప్పుడు వరం పూజ Radha Manohar Das గారు చెప్పిన విషయాలు మనం ఆలకించాం. అయితే ఒక విషయాన్ని గమనించాలి. పందులన్నీ ఒకటిగా ఉన్నాయి, గోవులన్నీ వేరువేరుగా ఉన్నాయి. ఏం చేద్దాం? పందులన్నీ ఒకటిగా ఉన్నాయి, గోవులన్నీ వేరువేరుగా ఉన్నాయి. ఇక్కడే గోవులు ఇక్కడే ఉన్నాయి, వేరువేరుగా ఉన్నాయి. అన్ని కథలు అన్ని కథలు వింటారు, అన్ని జైలు కొడతారు, అన్ని షూట్ చేస్తారు, అన్ని చెప్పుకుంటారు, బయటకు వెళ్ళగా అన్నీ మర్చిపోతారు. ఇటువంటి జాతి మాకు అక్కర్లేదండి. ఇటువంటి జాతి అక్కర్లా. శౌర్యం, కంఠం నుంచి ఏ శబ్దం వస్తుందో ఆ శబ్దాన్ని ఖచ్చితంగా పరిపాలన చేయాలి. అక్కడ ప్రభుత్వం ఉన్నదా, వేరే మతం ఉన్నదా, నా అవకాశవాదం ఉన్నదా, ఎవరు ఉన్నారని పక్కన పెట్టి నా యొక్క ధర్మం ఏమిటి, నా పూర్వీకులు ఇచ్చిన ఈ యొక్క సాంప్రదాయం ఏమిటి, దాన్ని ఎలా పరిరక్షించుకోవాలి, ముందు తరాల వారికి దాన్ని ఎలా అందించాలనే విషయం మీద సరైన పటుత్వం ఉన్నప్పుడు మాత్రమే ఆ జాతి, ఆ దేశం, ఆ సంస్కృతి, ఆ సాంప్రదాయం, ఆ నీతి వర్ధిల్లుతుంది. అది వర్ధిల్లాలంటే మనలో ఇంటి దొంగలు చాలామంది తగలడ్డారు, దాన్ని పాడు చేయడానికి సిద్ధపడుతున్నారు, సిద్ధపడేట్టు చేస్తున్నారు. అటువంటి వారి విషయంలో తగు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉన్నది. మనందరము కూడా ఇందాక అనుకున్న పందులన్నీ ఒకటిగా ఉన్నాయి, గోవులన్నీ వేరువేరుగా ఉన్నాయి. ఇదే గుం మన పక్కన ఉన్న గుంటూరు పట్టణంలో పందులన్నీ కలిసి ఒక పోలీస్ స్టేషన్ తగలబెడితే రెండు వేల మంది వెళ్ళి తగలబెడితే అప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో జీవో పాస్ చేసి కేసు ఎత్తేయించారండి.
ఇది దౌర్భాగ్య పరిస్థితి. కాబట్టి ఎలా అయితే విశ్వ హిందూ పరిషత్ తరపున, ఆర్ఎస్ తరపున, సమరసతా సేవా ఫౌండేషన్ తరపున హైందవ శంఖారావాన్ని ఘనంగా మనం చేసుకున్నామో, ఆ చైతన్యము, ఆ ఉనికి, ఆ యొక్క సామ్రాజ్యవాదం ఖచ్చితంగా చెప్పుకోవచ్చండి, మా సామ్రాజ్యవాదమే. ఆ వాదంతో కనుక పిడికిలి మించి ఒక్కసారి గాలి పీల్చి వదిలితే వారు ఉలిక్కిపడాలి, ఉచ్చపోస్తే కొట్టుకుపోవాలి. ఆ స్థాయిలో ధర్మ పరిరక్షణ కోసం మనం పని చేసినప్పుడు మాత్రమే కుదురుతుంది. దానిలో చెప్పుకుంటాం అందరం ఒకటే. ఎప్పుడు అందరం ఒకటవుతాం? ఈ దేశం మీద దాడి చేయనప్పుడు, ఈ దేశంలో ఉన్న విధానాన్ని ఆచరించినప్పుడు, నా జాతీయ జెండాకి నమస్కారం చేసినప్పుడు, నా వందే మాతర గీతం పాడినప్పుడు, అప్పుడు అందరూ ఒకటి ఒప్పుకుంటాం. లేకపోతే కనుక ఖచ్చితంగా ఇది హిందూ దేశమే, హిందువులు అనేవాడు మాత్రమే ఇక్కడ ఉండాలి. వేరే వాళ్ళు ఉండాలనుకుంటే కనుక ఉండొచ్చు, వెళ్ళిపోవాలంటే కనుక ఓడలు ఏర్పాటు చేస్తాం, ఫ్లైట్లు ఏర్పాటు చేస్తాం, రవాణా సౌకర్యాలు అన్నీ ఏర్పాటు చేస్తాం. ఈ నచ్చినప్పుడు ఈ దేశంలో ఉండవలసిన అవసరం లేదు. ఇప్పటికే డెబ్బై ఐదు జిల్లాలండి, డెబ్బై ఐదు జిల్లాలు వాళ్ళు వశం చేసుకున్నారు. పందులు కన్నట్టు జనాలు కంటూనే ఉన్నారు, ఓటు హక్కును పొందుతూనే ఉన్నారు, రిజర్వేషన్లు పొందుతూనే ఉన్నారు, అవకాశవాదాన్ని పెంచుకుంటూనే ఉన్నారు. దిక్కుమాల రాజకీయ వ్యక్తులు మైనార్టీ పేరుతో ఆ ఓటు బ్యాంక్ కోసం దిక్కుమాల పనులు చేస్తూనే ఉన్నారు. ఇప్పుడే కూటమి వలన ఈ యొక్క రాష్ట్రంలో ఒక ప్రభుత్వం చక్కగా నడపగలుగుతున్నాం. హిందువులు ఇలా ధైర్యంగా మాట్లాడే పరిస్థితి కల్పించగలుగుతున్నాం. రాబోయే రోజుల్లో అనేక విచిత్రాలు జరగవచ్చు, కానీ సంఘటితంగా సమైక్యంగా ఎలా అయితే చైతన్యం కలుగజేస్తున్నాం హైందవ శంఖారావం ద్వారా మన ప్రతి ప్రాంతంలో కూడా ఆ చైతన్యాన్ని పెంపొందించుకోవాలి, పరస్పరం సహకరించుకోవాలి, జై శ్రీరామ్ అంటూ ముందుకు సాగాలి. మరొక్కసారి హిందూ రాష్ట్ర స్థాపన కోసం ఛత్రపతి శివాజీ యొక్క ఆశయాల్ని, సంభాజీ మహారాజుని త్యాగాలని, మన యొక్క పెద్దలు ఇచ్చిన మార్గదర్శకాన్ని అందరూ కలిసిమెలిసి చేస్తూ, అలాగే ఎవరు ఏ సంస్థ పెట్టుకోండి, కానీ మాతృ సంస్థలు పిలిపించినప్పుడు మాత్రం ఒకే మాట, ఒకే బాట, ఒకే విధానంతో ముందుకు వెళ్ళి కలిసిమెలిసి ఉన్నప్పుడే హైందవ శంఖారావం ఎలా విజయం చేసుకున్నామో మనం చేసే అన్ని కార్యక్రమాలు అప్పుడు విజయవంతాయి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై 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 మాతా,
భారత్ భారత్ భారత్
జై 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 మాతా,
భారత్.
జై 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 మాతా.
ఇక్కడ బ్రదర్ ఒక్క నిమిషం అందరు కూడాను ఇక్కడికి విచ్చేసినటువంటి పరమ పూజ్యులు గురువులు గారికి నా పాదాభివందనం. అదేవిధంగా వంశీ గారికి, నా హిందూ సోదర సోదరీమణులందరికీ కూడాను అందరికీ కూడా రామ్ రామ్. నేను ఈరోజు మీ అందరికీ ఒకటే చెప్పాలనుకొని ఇక్కడ దాకా వచ్చాను.
మూవీలో లాగా మీరు ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్తున్నారు. అయితే Kanchi Delight Village Fresh pure milk తాగండి.
sound ఆపండి బ్రదర్ అక్కడ.
రోజు హండ్రెడ్ ప్లస్
పర్లే
విషయం ఏంటంటే ఈ రోజు ఒక మూవీ వల్ల ఒక భారతదేశానికి సంబంధించిన స్వాతంత్ర యోధులు అల్లూరి సీతారామరాజు గారి గురించో, ఒక సంభాజీ మహారాజ్ గురించో, ఒక శివాజీ మహారాజ్ గురించో తెలుసుకునే దౌర్భాగ్యం ఒక రచయిత రాయడం వల్లనో ఒక దర్శకుడు తీయడం వల్లనే మనకు రాకూడదు. స్వతహాగా మనలో ప్రేరణ కలగాలి, ఈ దేశానికి ఎంతమంది వీర త్యాగం చేశారనేది. అదేవిధంగా ఇంకా మెయిన్ విషయం చెప్పాల్సింది వస్తే ఈ సినిమాలో మీకు చూపించింది సంభాజీ మహారాజ్ యొక్క మూడు సంవత్సరాల జీవితం మాత్రమే. సంభాజీ మహారాజ్ బతికిన కాలం ముప్పై ఒక సంవత్సరం, అందులో పదిహేను సంవత్సరాలు బాల్యం పోతే పదహారు సంవత్సరాల్లోనే ఆయన ఇంత పెద్ద స్వరాజ్యాన్ని నిలిపించాడు. శివ శివాజీ మహారాజ్ సంభాజీ మహారాజ్ ఎవరైతే ఉన్నారో ఈ సినిమాలో చూపించింది మీకు అంతా కూడా మూడు సంవత్సరాల సోదరా. ఈ పద్నాలుగేండ్లకే ఛత్రపతి సంభాజీ మహారాజ్ పద్దెనిమిది పైగా భాషలు మాట్లాడతాడు. పోర్చుగీసు, డచ్చి, అబు అబిసీనియస్ కొన్ని భాషల పేర్లు కూడా తెలియదు మనకి. ఆయనకు ప్రతి రాజ్యం యొక్క రాజ్య భాష అంటే కో లాంగ్వేజ్ కూడా తెలుసు ఆయనకి. పద్నాలుగు సంవత్సరాలకే బుధభూషణటువంటి అద్భుతమైన ఆయన సంస్కృత గ్రంథాన్ని రాశాడు. రాజ్యం ఎలాగా, పరిపాలన విధానం ఎలాగా అని సాత్ శతకం అనేటువంటి ఒక ఏడు శతకాలతో కూడినటువంటి అద్భుతమైన గ్రంథాన్ని రాశాడు. స్త్రీ ఎలా ఉండాలి, స్త్రీ తత్వం ఎలా ఉండాలి అనే అద్భుతమైన గ్రంథాన్ని రాశాడు. ఆయన కత్తి డెబ్బై కిలోల సోదరా, కనీసం నువ్వు చెయ్యి ఇలా పెడితే ఐదు నిమిషాలు నిలబెట్టలేవు ఇలా. అలాంటి ఒంటి చేత్తో డెబ్బై కిలోల ఖడ్గం పట్టి నూట ఇరవై ఏడు యుద్ధాలు చేశాడు ఆయన. ప్రపంచంలో ఏదైనా ఒక మహారాజు ఒకరితో కాదు, ఒక శత్రువు అంటే ఒకరో ఇద్దరో ఉంటారు. కానీ సంభాజీ మహారాజ్ వైపు ఆదిల్ షాహీ, నిజాం షాహీ, కుతుబ్ షాహీ, మొఘల్ షాహీ, డచ్, పోర్చుగీస్, అబునిషియస్, బ్రిటిష్ ఇలా హరాంకోర్ నాయాలందరితో యుద్ధం చేసినటువంటి ఏకైక మహారాజు ఛత్రపతి సంభాజీ మహారాజ్. ఆయన
ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, సంభాజీ మహారాజ్ కి.
సంభాజీ మహారాజ్ ఆయన చేసినటువంటి యుద్ధాల గురించి వర్ణించడం ఈ కాలం టెక్నాలజీ కూడా చేత కాదండి. బాహుబలిలో చూపించినటువంటి, పార్ట్ టూలో చూపించినటువంటి యుద్ధల కొమ్ములకు చేసిన సీన్ ఏదైతే ఉందో అది శివాజీ మహారాజు యొక్క మొట్టమొదటి first surgical strike of India. Shaista Khan మీద గురించి జరిగిన దాని గురించి ఐదు లక్షల సైన్యం ఉన్న చోట పట్టుమంటే ముప్పై మందిని తీసుకుపోయాడు. అది ధైర్యం అంటే, అది భారత భూమిలో పుట్టిన వీరుడి యొక్క ధైర్య సాహసం అంటే. సంభాజీ మహారాజ్ గురించి ప్రతి ఒక్కరికి తెలియాలి. ఈ రోజు ప్రతి సినిమా చూసిన వాళ్ళందరూ కూడా ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, వేదపడుతున్నారు. ఆ భావోద్వేగానికి గౌరవిస్తున్నాం. అంతేకాని నాలుగు రోజులు చెప్పి నాలుగు రోజులు బాధపడి ఇంతటితో దయచేసి సంభాజీ మహారాజ్ యొక్క బలి త్యాగాన్ని మీరు పోగొట్టకండి, ఆ దాన్ని మీరు గుర్తించండి.
నిజమే సోదరా, ఖచ్చితంగా.
బలి సంభాజీ మహారాజ్ యొక్క బలిదానం అన్నది ఇంతటితో పోకూడదు. ఒక చిన్న మనవి మహారాజ్, ఆ సంభాజీ మహారాజ్కి బలిదాన మాస దీక్ష ఏ విధంగా అయ్యప్పమాల దీక్ష చేస్తామో, ఏ విధంగా శివమాల దీక్ష చేస్తామో, ఏ విధంగా భవానీమాల దీక్ష చేస్తామో, అదేవిధంగా సంభాజీ మహారాజ్కి ప్రపంచంలో ఏకైక మహారాజ్కి బలిదాన మాస దీక్ష నలభై ఒక్క రోజు ఉంటుందండి. అందులో ముప్పై రోజులు పాల్గొన శుద్ధ ప్రతిపాద నుంచి పాల్గొన శుద్ధ అమావాస్య వరకు హిందూ క్యాలెండర్ ప్రకారంగా బలిదాన మాస దీక్ష ఉంటుంది. అది గత నాలుగు సంవత్సరాలుగా ఈ తెలుగు నేల నుంచి నేను పార్టిసిపేట్ చేస్తున్నాను. మహారాష్ట్రలో ఇరవై లక్షల మంది చేస్తారు ఈ బలిదాన మాస దీక్ష. వచ్చే సంవత్సరం కల్లా ఆంధ్ర తెలంగాణ నుంచి వేల సంఖ్యలో పాల్గొనాలని నేను కోరుకుంటున్నాను. ఈ బలిదాన మాస దీక్షలో పాలు పాలు పదార్థాలు వాడరాదు, కాళ్ళకు చెప్పులు వేయరాదు, మంచం మీద పడుకోరాదు, స్త్రీ సుఖం కోరుకోరాదు, తీయటి పదార్థాలు తీసుకోరాదు. అదేవిధంగా ధర్మబద్ధమైనటువంటి మార్గంలో మాత్రమే నడవాలి. మహారాజు వచ్చేసి ఆ ముప్పై రోజుల్లో నీళ్లు భోజనం త్యాగం చేశారు కాబట్టి రోజుకు ఒక భోజనమే, ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. ఈ దీక్షను నువ్వు ఎప్పుడైతే నీ జీవితంలో ఒక్కసారి పాటిస్తావో అప్పుడు సంభాజీ మహారాజ్ యొక్క ఆయన పడిన వేదన అనేది నీకు తెలుస్తుంది. నీ తండ్రి యొక్క రూపాయి విలువ తెలియాలంటే అది నువ్వు సంపాదించినప్పుడు మాత్రమే తెలుస్తుంది. అదేవిధంగా మహారాజు యొక్క బలిదాన దీక్ష విలువ తెలియాలంటే అది ఖచ్చితంగా నువ్వు ఆ దీక్ష తీసుకున్నప్పుడే తెలుస్తుంది అని నేను మనందరినీ కోరుకుంటున్నాను. బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, బోలో ఛత్రపతి సంభాజీ మహారాజ్ కి, బోలో ఛత్రపతి సాహు మహారాజ్ కి, మహారాణి యేసుబాయి కి, మహారాణి తారాబాయి మా సాహెబ్ కి.
హర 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 హర. సినిమాలు చూడడం కాదు, సినిమా చూపించడం కూడా మనకి తెలియాలి.
ప్రతి ఒక్కరు కూడా కత్తి పట్టుకొని తిరగాలి.
జై శ్రీరామ్.
భారత్ మాతా కీ.